నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. ఈరోజు యాక్సెస్ వన్ ట్వంటీ ఫైవ్ ఒకటి మనకి బండి సెల్ఫ్ అవ్వట్లేదని చెప్పి మన దగ్గరకు వచ్చింది. సో బండి అయితే మనం స్టార్ట్ చేసి చూద్దాం ఏం ప్రాబ్లం అనేది. ఓకే, బండి స్టార్ట్ చేస్తున్నాను. చేసిన తర్వాత సెల్ఫ్ కొట్టు, సెల్ఫ్ అయితే అవ్వట్లేదు సెల్ఫ్ కొడుతుంటే. నెక్స్ట్ హార్న్ హార్న్ అయితే వస్తుంది, ఇండికేటర్లు వస్తున్నాయి. ఓకే, అన్నీ వస్తున్నాయి కానీ ఓన్లీ సెల్ఫ్ మాత్రం అవ్వట్లేదు. సో ఇది సెల్ఫ్ అవ్వ అవ్వట్లేదు కాబట్టి ఏంటి ప్రాబ్లం ఫస్ట్ మనం ఒకసారి చెక్ చేద్దాం. నెక్స్ట్ ఏంటంటే ఒకసారి మనం బ్రేక్ స్విచ్లు బ్రేక్ స్విచ్లు ఉంటాయి కదా, పని చేస్తున్నా లేదో చూద్దాం. బ్రేక్ స్విచ్లు పని చేసినప్పుడు అవి పట్టుకున్నప్పుడు వెనకాల వచ్చేసి టైలం బల్బు వెలగాలి, వెలుగుతుందో లేదో చూద్దాం, పట్టుకో. సో బ్రేక్ స్విచ్లు రెండు కూడా పట్టుకున్నప్పుడు వెలుగుతున్నాయి. బ్రేక్ స్విచ్లు బ్రేక్ స్విచ్లు ప్రాబ్లం లేదు. సో ఇంకా నెక్స్ట్ ఏం ప్రాబ్లం ఉంది ఒకసారి ఏం చేద్దామంటే ఈ స్విచ్ తీసేసి డైరెక్షన్ కనెక్షన్ డైరెక్ట్గా కనెక్షన్ పెట్టి చూద్దాం. ఓకే, మనం సెల్ఫ్ స్విచ్కి కనెక్షన్ ఇచ్చి చూద్దాం, డైరెక్ట్ చేసి సెల్ఫ్ అవుతుందో లేదో చూద్దాం ఒకసారి. ఓకే సార్, మనకి ఇదైతే డైరెక్ట్ చేసాము. డైరెక్ట్ చేసినప్పుడు బ్రేక్ పట్టుకుంటే మనకి అయిపోవాలి. సో బ్రేక్ పట్టుకున్నా కానీ ఇది సెల్ఫ్ అనేది అవ్వట్లేదు, బండి స్టార్ట్. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఎదర సెల్ఫ్ రిలే ఉంటుంది కదా, ఇక్కడ సెల్ఫ్ రిలే ఏమన్నా ప్రాబ్లం ఉందా ఒకసారి చెక్ చేద్దాము. ఇగో తాళం ఆన్ చేసే ఉంది, దీన్ని డైరెక్ట్ చేసి ఉంచాము. సెల్ఫ్ రిలే దగ్గరికి వెళ్ళి ఒకసారి సెల్ఫ్ రిలే చెక్ చేద్దాం. సెల్ఫ్ రిలే కూడా డైరెక్ట్ చేసి చూద్దాం సెల్ఫ్ అవుతుందా లేదనేది. తాళం ఆన్లోనే ఉంది, మనం డైరెక్ట్ చేస్తున్నాము. సో డైరెక్ట్ చేసినా కూడా మనకి బండి అనేది స్టార్ట్ అవ్వట్లేదు. మనం డైరెక్ట్ చేసినా బండి స్టార్ట్ అవ్వట్లేదు. ఓకే, అది ప్రాబ్లం లేదు, పెట్టేసి. అసలు బ్యాటరీ పవర్ ఉందా లేదో ఒకసారి చెక్ చేద్దాం. బ్యాటరీ కూడా సెల్ఫ్ రిలే పెట్టేసిన తర్వాత బ్యాటరీకి అసలు పవర్ ఉందా లేదా, బ్యాటరీ ఏమైనా డెడ్ అయిందా లేదో ఒకసారి చెక్ చేద్దాం. బ్యాటరీ అయితే ఫుల్ పవర్ ఉంది, ఒకసారి చెక్ చేద్దాం. దాన్ని కూడా మల్టీమీటర్ పెట్టి కూడా ఒకసారి మనం చెక్ చేద్దాము. సో మల్టీమీటర్ ఇంకా ట్వంటీలో పెట్టుకోవాలి బ్యాటరీ కోసం అయితే. సో బ్యాటరీ చెక్ చేద్దాం. సో బ్యాటరీ పెడితే ట్వెల్వ్ పాయింట్ సెవెన్ ఫైవ్ అట్లా వస్తుంది కదా. సో బ్యాటరీ అయితే బాగానే ఉంది. ఇందాక స్పార్క్ కూడా చేసి డైరెక్ట్ చేసి అలా చూసినా కూడా బాగానే ఉంది. సో ఇలా పెట్టి చూసినా కూడా బ్యాటరీ అయితే బాగానే ఉంది. సో ఇదైతే ఇబ్బంది లేదు. ఇంకా నెక్స్ట్ ఇంకేంటనేది చెక్ చేద్దాము. నెక్స్ట్ ఏంటంటే ఇంకా మ్యాక్సిమం ఇంకా సెల్ఫ్ మోటార్ ప్రాబ్లం ఉంటుంది. ఏమైనా సెల్ఫ్ మోటార్ ఏమైనా ప్రాబ్లం ఉంటే చెక్ చేద్దాం. సెల్ఫ్ మోటార్కి self motor self motor problem. So బండి నుంచి మనం సెల్ఫ్ మోటార్ అయితే బండి నుంచి సెల్ఫ్ మోటార్ అయితే బయటికి తీసి ఒకసారి చెక్ చేద్దాము ఏం ప్రాబ్లం ఉందనేది డైరెక్ట్ చేసి చూద్దాం.
కనెక్షన్ బయట తీసేసిన తర్వాత దీన్ని మనం ఒకసారి డైరెక్ట్ చేసి చూద్దాం. ప్లస్ ఇది మైనస్. ఓకే, దీన్ని డైరెక్ట్ చేద్దాం.
ప్లస్ డైరెక్ట్గా పెట్టేద్దాం.
ప్లస్ వచ్చేసి డైరెక్ట్ పెట్టేస్తున్నాము. ప్లస్ అనేది మనం డైరెక్ట్ కనెక్షన్ చేసాము. సో ఇప్పుడు ఏంటంటే పవర్ చెక్ చేద్దాం. ఇట్లాగా సెల్ఫ్ మోటార్ రన్ అవుతుందంటే పనిచేసినట్టు, రన్ అవ్వట్లేదంటే సెల్ఫ్ మోటార్ ఖరాబ్ అయిపోయినట్టు. సో మనకు సెల్ఫ్ మోటార్ అయితే కొత్త తీసుకోవాలి. సో ఇది డైరెక్ట్ కనెక్షన్ ఇచ్చాము. ఇక్కడ పవర్ చెక్ చేస్తున్నాము. బ్యాటరీ బాగానే ఉంది కాబట్టి ఇదైతే సెల్ఫ్ మోటార్ పని చేయట్లేదు. సో సెల్ఫ్ మోటార్ ఖరాబ్ అయిపోయింది. సో సెల్ఫ్ మోటార్ ప్రాబ్లం అనుకున్నాం కదా, దీంట్లో ఏంటంటే కార్బన్స్ వేద్దాము ఫస్ట్. సెల్ఫ్ కార్బన్స్ వేసిన తర్వాత అప్పుడు బండి చెక్ చేద్దాం. మ్యాక్సిమం సెల్ఫ్ కార్బన్ చేస్తే బండి అయిపోతుంది. సో దీంట్లో సెల్ఫ్ కార్బన్సే ప్రాబ్లం ఉండి ఉంటాయి కనుక అది చేసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. సో బండికైతే ఇప్పుడు సెల్ఫ్ కార్బన్స్ కూడా ఏ కార్బన్స్ ఖరాబ్ ఖరాబ్ అయిపోయినాయి. సో ఈ ఈ కార్బన్స్ కూడా కొత్త వేసి కొత్త వేసాము. సో ఇప్పుడు మనకి సెల్ఫ్ మోటార్ పెట్టేసి స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ మనం మళ్ళీ సెల్ఫ్ మోటార్ ఇక్కడ డైరెక్ట్ చేసి బండి బండి సెల్ఫ్ అవుతుందా లేదా, ఇది సెల్ఫ్ మోటార్ రన్ అవుతుందా లేదా ఒకసారి చెక్ చేసుకుందాం. ఓకే, ఇప్పుడు మళ్ళీ సెల్ఫ్ మోటార్ రన్ అయిందనుకోండి, సెల్ఫ్ సెల్ఫ్ మోటార్ రిపేర్ అయిపోయినట్టు, బండి స్టార్ట్ అయిపోద్ది. ఇక చూద్దాం ఒకసారి. అంటే సెల్ఫ్ మోటార్కి ఇదేంటి పని చేయట్లేదుగా. సో సెల్ఫ్ ఇది రన్ అవ్వట్లేదు కాబట్టి, డైరెక్ట్ ఇచ్చినా కూడా ఇది రన్ అవ్వట్లేదు కాబట్టి సెల్ఫ్ మోటార్ ఖరాబ్ అయిపోయింది. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే సెల్ఫ్ మోటార్ తీసుకొచ్చి కొత్త తీసుకుంటే బండి స్టార్ట్ అయింది. సో కొత్త తీసుకొద్దాం ఇప్పుడు. సో ఓపెన్ చేయి. సో సెల్ఫ్ మోటార్ లోపల మ్యాక్సిమం ఏం ఖరాబ్ అయిపోద్ది అంటే
ఆల్రెడీ కార్బన్స్ వేసాం చూపించాం. కార్బన్స్
ఆల్రెడీ మనకు కార్బన్స్ కొత్త వేసాము, చెప్పాను కదా మీకు. బయటది తీ ఒక చేత రావట్లేదు.
దీని లోపల చూసింది ఆల్రెడీ కార్బన్స్ కొత్త
ఇవి కార్బన్స్ అయితే కొత్త వేసాము. ఇదిగోండి కార్బన్స్ కార్బన్స్ కొత్తవి ఉన్నాయి ఇక్కడ ఇక్కడ. బండి కూడా అయినా సెల్ఫ్ అవ్వట్లేదంటే ఒకసారి అసలు ఏం ప్రాబ్లం ఉంటుంది దీంట్లో, ఏం ఖరాబ్ అయి ఉంటుందో మీకు చూద్దాం. సో కార్బన్స్ అయితే ఇదిగోండి కార్బన్స్ రెండు కొత్త వేసాం కదా, అయినా కూడా అవ్వట్లేదు అంటే ఈ మోటార్ వచ్చేసి ఖరాబ్ అయిపోయి ఉంటుంది. సో ఇది ఖరాబ్ అయి ఉంటుంది. అది ఎక్కడ ఖరాబ్ అయింది అనేది మనం ఎట్లా చెప్పలేము దీన్ని. సో ఇది ఖరాబ్ అయిపోయింది కాబట్టి మనం కొత్త మోటార్ వేసి సెల్ఫ్ మోటార్ వేసేసి బండికి.
కొత్త మ్యాటర్ తెచ్చాము ఆల్రెడీ.
సో ఇప్పుడైతే మనం కొత్త మోటార్ తీసుకొచ్చేసాము, కొత్తది. సో ఈ కొత్త దానికి ఇది కొత్తది కదా, పాత అని వైర్లు ఉంటాయి కదా, ఆ వైర్లు అనేది తీసేసి మళ్ళీ దీనికి కనెక్షన్ ఇచ్చేసి మనం పెట్టి చూద్దాం ఒకసారి.
ఇందాక మనం పాతది మోటార్ డైరెక్ట్ చేసి చూసాం కదా, అప్పుడు ఏమీ అవ్వలేదు ఇది. సో ఇప్పుడు కొత్త తీసుకొచ్చాం కాబట్టి ఒకసారి దీన్ని మనం చెక్ చేద్దాం. డైరెక్ట్ పెట్టేసి మోటార్ తిరిగిందంటే ఇది బాగున్నట్టు. స్టార్ట్ పెట్టు. ఓకే, మోటార్ అయితే రన్ అవుతుంది. సో ఇది బాగానే ఉంది కొత్తది. ఓకే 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 ఇదైతే మోటార్ బాగానే ఉంది, రన్ అవుతుంది. ఇందాకైతే అది కార్బన్ చేసిన తర్వాత కూడా రన్ అవ్వలేదు. సో ఇది అందుకని కొత్త తేవాల్సి వచ్చింది, తెచ్చాం కదా. ఇప్పుడు మీకు కొత్తది కనెక్షన్ ఇచ్చేసి చేద్దాం. సో పాతదాని వైర్లు సాకెట్లు తీసి దీన్ని కొత్త దానికి ఫిట్ చేస్తున్నాము. సో సెల్ఫ్ మోటార్ మళ్ళీ కొత్తది ఫిట్ చేసేసి కొత్తది ఫిట్ చేసేద్దాము. ఫిట్ చేసిన తర్వాత బండి స్టార్ట్ చేసి చూద్దాం. సెల్ఫ్ మోటార్ అయితే ఫిట్ చేసేసాము కొత్తది, సో కనెక్షన్ కూడా ఇచ్చేసాము. బండి ఆన్ చేసి చెక్ చేద్దాం. ఓకే, ఆన్ చేసి ఉంది కదా. కొట్టు, ఆగా కొట్టు. ఓకే, బండి అయితే స్టార్ట్ అయిపోయింది. బండి అయితే స్టార్ట్ అయింది. ఇప్పుడు స్విచ్ పెట్టి చూద్దాం డైరెక్ట్గా. ఇంత డైరెక్ట్ ఉంది కదా, వైర్ డైరెక్ట్ చేసాం కదా. ఇప్పుడు స్విచ్ చేసి ఇప్పుడు ఓకే, బండి అయితే స్టార్ట్ అయిపోయింది. ట్రై చేయి ఒకసారి. ఇది ప్రాబ్లం, సెల్ఫ్ మోటార్ ప్రాబ్లంతో మనకేమైందంటే ఈ సెల్ఫ్ అనేది అవ్వలేదు. హార్న్ వచ్చింది, ఇండికేటర్లు వచ్చింది, అన్నీ వచ్చినాయి, కానీ మనకు సెల్ఫ్ మాత్రం అవ్వలేదు. కస్టమరు బండి సెల్ఫ్ అవ్వట్లేదు తీసుకొచ్చారు కాబట్టి ఇదైతే ప్రాబ్లం సాల్వ్. ఓకే, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరు కూడా. Thank you so much.